గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద గోవింద వినా వెంకటేశం వెన్నెల్ల గోవింద ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక, శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద.
ఇక్కడ నుంచి నేను కోనేరుకి, వరాహస్వామి టెంపుల్కి, లడ్డు ప్రసాదంకి అండ్ ఫ్రీ దర్శనంకి ఎలా వెళ్ళాలో చూ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మన మెయిన్ టెంపుల్ ఉందా, ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి, ఇలా వెళ్ళాలి. మీకు రైట్ సైడ్, మీరు గోపురానికి ఆపోజిట్లో వస్తే మీకు రైట్ సైడ్. ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి నేను టైం ల్యాప్స్ చేస్తా. టైం ల్యాప్స్ చేసి శ్రీ వరాహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నార్మల్ వీడియో పెట్టేస్తా.
తిరుపదములకు తిరువడి దండలు, శ్రీభూసతులకు సిరిహారములు.
అది ఇందాక మీకు చూపించాను కదా, అది అన్నదాన సత్రం. ఎప్పుడైనా మీరు వెళ్ళొచ్చు, తినొచ్చు. జై శ్రీరామ్. శ్రీ వరాహస్వామి వారి ఆలయం తిరుమల. సో బేసిక్ ఏంటంటే తిరుపతికి వచ్చిన వారు తిరుపతికి వచ్చిన వాళ్ళు డెఫినెట్గా వరాహస్వామి దర్శనం చేసుకున్నాకనే, I mean like తిరుపతికి వచ్చాక మీరు వరాహస్వామి దర్శనం చేసుకోకుండా తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నా అది ఫలితం ఉండదన్నమాట. అందుకనే మీరు తిరుమలకు వస్తే తప్పకుండా వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. వరాహస్వామిని దర్శనం చేసుకున్నాకనే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్ళండి. అండ్ దీనికి ఒక టిప్ ఇస్తా, వీడియో లాస్ట్లో వెయిట్ చేయండి. సో ఇలా వెళ్ళాలి ఫ్రీ దర్శనంకి, ఓకేనా? ఇక్కడ నుంచి టైం ల్యాప్స్ పెట్టేస్తా.
అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు.
సో ఇక్కడ లడ్డూలు తీసుకోవచ్చు. దర్శనంకి వెళ్తే ఒకటి ఫ్రీ లడ్డు ఇస్తారు, తర్వాతకి మన ఇష్టం ఎన్ని లడ్డూలు అని తీసుకోవచ్చు. అండ్ ఇలా వెళ్తే మ్యూజియం కూడా వస్తుంది చూడండి, ఇదిగోండి. ఇలా వెళ్తే మ్యూజియం వస్తుంది. యాజ్ వెల్ యాజ్ ఒకసారి కంపార్ట్మెంట్స్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళడానికి రీఎంట్రీ అని ఉంటుంది, అది కూడా ఇలా వెళ్తే వస్తుంది. మీరు ఎప్పుడన్నా వెళ్ళొచ్చు అనమాట. ఒకసారి కంపార్ట్మెంట్స్ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు రాకూడదని ఏమి ఉండదు. ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఒక టూ అవర్స్లో వెళ్ళొచ్చు అని ఉంటుంది. అండ్ ఆ రూల్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మారుతూ ఉంటాయి, అవి చూసుకొని కిందకి దిగండి. ఇదిగోండి, ఇది రీఎంట్రీ ప్లేస్ అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే పైకి అయితే పైకి, కిందకైతే కిందకి వెళ్ళిపోవచ్చు అనమాట. అది ఇవి కంపార్ట్మెంట్స్, కింద పైన. నేను నిన్నున్నది పైన ట్వంటీ ఎయిత్ కంపార్ట్మెంట్లో ఉండే నిన్న. ఈరోజు పబ్లిక్ ఉందో లేదో మరి తెలీదు. ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్ మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోవాలి. సర్వదర్శనం, ప్రియ దర్శనం, ఫ్రీ దర్శనం అది ఇది అని డిఫరెన్స్ ఏం లేదు, రెండు ఒకటే, కన్ఫ్యూజ్ కాకండి. ఇలా వెళ్ళాలన్నమాట. బయటకు వస్తామా? నేను ఇప్పుడు ఆలయంలో గుడి లోపల నుంచి బయటకు వచ్చినా కదా, ఇలా వెళ్ళాలి. Four hundred to five hundred meters ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే, అంతకంటే ఎక్కువ ఉండదు. ఆ మండపం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఒక నిమిషం. అండ్ నేను ఇప్పుడైతే అంత దూరం వెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ నేను వెళ్ళి రిటర్న్ వెళ్ళి లడ్డు తీసుకోవాలి కదా, మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాను అనుకో రిటర్న్ రానికి నా వల్ల కాదు. ఫ్రీ దర్శనంకి ఇలా వెళ్ళాలి. ఏదన్నా ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళాలి, అక్కడ నుంచి స్ట్రైట్ ఇదే రోడ్డు మీద ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్తే ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత ఫ్రీ దర్శనం అని బోర్డు ఉంటుంది, అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూడా ఫ్రీ దర్శనం ఉంటుంది చూడండి. ఫ్రీ దర్శనం అన్నా సర్వదర్శనం అన్నా రెండు ఒకటే, కన్ఫ్యూజ్ అసలు కాకండి. ఇప్పుడు నేను లడ్డు తీసుకోవడానికి వెళ్తున్నా, లడ్డు తీసుకొని మళ్ళీ మీకు కలుస్తాను. ఇక్కడ ఇక్కడ లడ్డూస్ ఎక్కడ తీసుకున్నా ఒకటే, తక్కువ ఉన్న దగ్గర దూరేసి తీసేసుకోవాలి. ఓకే, లడ్డూలు తీసుకుని బయటకు వచ్చేసిన. ఇక్కడ వాయిస్ వినిపించదు అనుకుంటా, బయటకు వెళ్ళి మాట్లాడదాం. లడ్డూలు తీసేసుకున్నా, లడ్డూలు తీసేసుకొని బయటకు వచ్చేసిన. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే లడ్డూలు పర్ హెడ్ ఓన్లీ సిక్స్ ఇస్తారంట.
ఏం చేస్తా, సిక్స్ తీసుకున్నా. సీక్రెట్ ఏంటంటే ఒకటి పెద్ద లడ్డు తీసుకున్నా. ఓకే, ఒకటి పెద్ద లడ్డు, ఆరు చిన్న లడ్డులు తీసుకున్నా. దాంతోపాటు ఒక లడ్డు ఫ్రీ వచ్చింది కదా, ఫ్రీ అంటే ఏడు చిన్న లడ్లు, ఒకటి పెద్ద లడ్డు, మొత్తం పదకొండు లడ్ల కింద లెక్కేసుకోండి. సో పదకొండు లడ్డులు తీసుకున్నా కదా, ఒక లడ్డు నాకు ఏదైతే లడ్డు ఫ్రీ వచ్చిందో అది ఇప్పుడు నేను తినేస్తా. ఇక్కడ ఇక్కడ ముందు ఆగేసి తినేస్తా, తినేసి బయటకు వెళ్దాం. ఓం నమో వెంకటేశాయ. ఈ లడ్డు ఇంటికి వెళ్ళేలోపు ఈ నెయ్యి ఏదైతే ఉంటుందో అది మొత్తం ఇంకిపోతుంది అనమాట. సో అది ఇంకిపోయినాక లడ్డు ఎంత దేవుని ప్రసాదమైనా ఆ టేస్ట్ ఉండదు. సో తిట్టుకున్నా పర్లేదు, ఏం కాదు. అది కూడా అది కాకుండా ఆకలి కూడా వేస్తుంది కదా, ఆకలి వేసినప్పుడు ఆయన ప్రసాదం కంటే గొప్ప ఇంకేముంటుంది చెప్పండి. సో అందుకే తినేస్తున్నా ఒక లడ్డు మాత్రమే, అది నాకు ఫ్రీగా వచ్చిన లడ్డు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
లడ్డు తినేసిన మొత్తం అయిపోయింది, కడుపు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ. బయటకు వెళ్ళేసి ఇంకేమన్నా దొరికితే అది తినేసి కిందకు వెళ్ళడానికి ట్రై చేస్తా. ఒకవేళ ఇప్పుడు కిందకు వెళ్ళడానికి ఏమన్నా ఉంటే కిందకు వెళ్తా, లేకపోతే ఇక్కడ ఏదో మూల చూసుకొని వండుకుంటా. యాక్చువల్గా నా ప్లాన్ ఏముండే అంటే నిన్న ఒకవేళ దర్శనం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక ఫైవ్ థర్టీ సిక్స్ సెవెన్ కానీ అలా దర్శనం అయింటే పైన పడుకుందాం అనుకున్నా నిన్న. కానీ నిన్న మిడ్ నైట్ ట్వెల్వ్ అవ్వడం వల్ల నేను మళ్ళీ రాలేదు. ఇప్పుడు వెళ్ళి చూస్తాను. ఒకవేళ ఒకవేళ ఇప్పుడు బయట కిందకు వెళ్ళడానికి వెహికల్స్ ఉంటే నో ప్రాబ్లం, కిందకు వెళ్ళి రూమ్లో వండుకుంటా. ఒకవేళ లేకపోతే పడుకోవడానికి కూడా నేను రెడీ, ఎందుకంటే ముందు జాగ్రత్తగా ఒక రగ్గు తెచ్చుకున్నా. శ్రీవారి లడ్డూల గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, లోపలికి దర్శనంకి వెళ్తారు కదా, దర్శనంకి వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక ఫ్రీ లడ్డు ఉంటుంది. ఓకే, సెకండ్ థింగ్ వచ్చేసి per head only six laddoos ఇస్తున్నారంట ఇప్పుడు. ప్రస్తుతానికైతే ఆరు లడ్డూలు ఇస్తున్నారు.
దర్శనంకి వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక ఫ్రీ లడ్డు. ఎవరైతే లోపలికి వెళ్తున్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి తీసుకోవాలి, వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. నువ్వు యాభై రూపాయల లడ్డుని ఐదు వందలకు కొంటానన్నా ఒక్కటి కూడా ఇవ్వరు. యాభై రూపాయల లడ్డు యాభై రూపాయలకి ఇస్తారు, అది ఆరు లడ్డులు ఇస్తారు. ఒక హెడ్కి సిక్స్ లడ్డూస్, అది కూడా దర్శనంకి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే. నార్మల్గా బై వాక్ వచ్చేసి తీసుకుంటామంటే కాదు. నేను తిరుమల గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ఒక్క పుణ్యక్షేత్రాన్ని నడిపించడానికి దాదాపు పదివేలకు పైగా మంది కష్టపడుతున్నట్టున్నారు. Like seriously, security guards, okay, వాళ్ళ కోసం సపోర్టర్స్, ఓకే, అన్నదాన క్షేత్రంలో కొంతమంది, ఊడ్చడానికి కొంతమంది, లోపల కొంతమంది, అండ్ మిగిలిన అంతా ఎక్కడ మొత్తం పీస్ఫుల్గా అండ్ కరెక్ట్గా అన్నీ మెయింటైన్ చేస్తూ ఇంత క్లియర్గా మెయింటైన్ చేస్తున్నారంటే చిన్న మాట కాదు. అయినా వీళ్ళు ఇంత మంచిగా చేస్తున్నారంటే సీరియస్లీ టేక్ అబౌ. మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు ఒకవేళ ఫ్రీ దర్శనంకి వెళ్తుంటే, నేను ఫ్రీ దర్శనం గురించి చెప్తున్నా ఎందుకంటే నేను ఫ్రీ దర్శనంకి వెళ్ళా, అదర్ పే పేయబుల్ దర్శనాలు వాటి గురించి తెలీదు, నేను ఫ్రీ దర్శనం గురించి చెప్తున్నా. ఒకవేళ మీరు ఫ్రీ దర్శనంకి వెళ్తే బ్యాగులు ఫోన్లు అక్కడే తీసుకుంటారు, మీరు టెన్షన్ పడకండి, ఎక్కడ ఇవ్వాలి ఎలా అని చెప్పేసి ఏం టెన్షన్ పడకండి. డైరెక్ట్ బ్యాగ్స్ ఇంకా మొబైల్ ఫోన్స్తోనే లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు లోపలికి ఎంట్రన్స్ దగ్గరనే, ఎంట్రీ లోపలికి వెళ్ళే దారిలోనే మీకు బ్యాగ్స్ తీసుకుంటారు, ఫోన్స్ తీసుకుంటారు, మీకు ఒక టోకెన్ ఇస్తారు, మిమ్మల్ని ఫోటో దింపుకొని టోకెన్ ఇస్తారు. మీరు ఇస్తే బ్యాగులు, మీ ఫ్యామిలీలో ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారనుకోండి, బ్యాగులు మీరు ఇస్తే మీరే వెళ్ళి తీసుకోవాలి, ఎందుకంటే మీ ఫోటో తీసుకుంటారు, మీరు వెళ్తేనే ఇస్తారు, మీరు వెళ్ళకపోతే ఇవ్వరు, అది కూడా గుర్తుపెట్టుకోండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, బయటకు రావడం, లడ్డూల కోసం కౌంటర్లో వెయిట్ చేయడం, లడ్డూలు తీసుకోవడం, లడ్డూలు తీసుకొని కిందికి దిగడం ఒక రాకెట్ సైన్స్ అయితే, ఆ లడ్డూలు తీసుకున్నాక మనం మన ఇంటికి ప్రాపర్గా తీసుకెళ్ళడం అది పెద్ద టాస్క్ అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇప్పటిదాకా ఏ లడ్డూని, శ్రీశైలంకి వెళ్ళినప్పుడు శ్రీశైలం లడ్డూని కానీ, ఉరుకుందాకి వెళ్ళినప్పుడు ఉరుకుంద లడ్డు, ఏ టెంపుల్కి వెళ్ళినా లడ్డూని నేను ప్రాపర్గా ఎప్పుడు తీసుకెళ్ళలే. ఎందుకంటే బైక్ మీద వెళ్ళేటప్పుడు ఎగిరినప్పుడు ఆ లడ్డు మొత్తం విడివిడిపోతుంది అనమాట, లడ్డు మొత్తం విడిపోతుంది. సో ఇప్పుడు ఇది కూడా అంతే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో చూసి జాగ్రత్తగా వెళ్దాం అనుకుంటున్నా, కానీ నాకు తెలిసినంత వరకు అయితే కాదు. నిన్న ఏమైందంటే మార్నింగ్ సిక్స్కి లేచిన, లేచి స్నానం చేసుకున్నా, ఇంకొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుదాం అనుకున్నా, కానీ నేను ఒక్కడిని ఉన్నా కదా, నాకు ఒక్కనికి రావడానికి భయం అయిందనమాట. అలిపిరి మెట్ల మీద ఆ మధ్యలో చిరుతపులి ఇవన్నీ ఉన్నాయి కదా, ఎందుకు రిస్క్ ఎందుకు అని చెప్పేసి లేచిందే సిక్స్కి లేచిన. మెల్లగా లేచి మొన్న మొన్న ఉన్న బట్టలు పిండేసుకున్నా, పిండేసుకొని ఆరేసుకొని స్నానం చేసి స్టార్ట్ అయ్యే వరకు సెవెన్ థర్టీకి ఇంటి రూమ్ దగ్గర నుంచి స్టార్ట్ అయినా. అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చి అది ఇది అనే లోపు సెవెన్ ఫిఫ్టీ అయింది. యాక్చువల్గా నేను నిన్న సెవెన్ థర్టీకి అలిపిరి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసిన అనుకున్నా, కాకపోతే సెవెన్ థర్టీ కాదు సెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ చేసిన. అలిపిరి మెట్లు ఎక్కడం సెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ చేసిన, సెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ చేసినా అలిపిరి మెట్లు ఎలా ఎక్కానంటే ఆరు వందల మెట్ల వరకు నాన్ స్టాప్ ఎక్కిన, ఆగలే, ఎక్కడ ఆగలే, ఆ ఫ్లోలో వచ్చేసిన. ఆరు వందల మెట్ల తర్వాత ఏమైంది, ఇక రెస్ట్ తీసుకోవడమే స్టార్ట్ అయిందనమాట. రెండు వందల మెట్లకు ఒకసారి, రెండు వందల మెట్లకు ఒకసారి ఆగి ఆగి ఎక్కాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా అంత నాన్ స్టాప్ ఎక్కినా కదా, ఆయాసం ఆయాసం వచ్చింది. అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే దానికి తోడు నేను ఎక్కేటప్పుడు ఏమనుకున్నా, ఏం తినకుండా ఏం తాగకుండా పైకి ఎక్కుదాం అనుకున్నానా, అదొకటి తోడైంది. ఇంకా మొత్తం నీరసం నీరసం అయిపోయింది. ఇక ఎట్లా ఎక్కుతున్నానో కూడా అర్థం కాలే, ఎక్కేసిన పై వరకు మొత్తానికి. ఇంకొకటి చెప్పాలి, రెండు వేల మెట్ల వరకు ఎక్కినానా, రెండు వేల మెట్ల తర్వాత గాలిగోపురం వస్తుంది కదా, గాలిగోపురం దగ్గర నేను ఏం ఎక్స్పెక్ట్ చేసిన అంటే, నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు గాలిగోపురం దగ్గర టోకెన్లు ఇచ్చారు అనమాట. గాలిగోపురం దగ్గర టోకెన్లు ఇచ్చారు దర్శనానికి, అలానే ఉంటుంది అనుకున్నా, కానీ టోకెన్లు ఇవ్వలేదు. అలానే పైకి వచ్చేసిన. పైకి వచ్చేసి వీడియోలో చూస్తే ఆఖరి మెట్టుది కూడా వీడియో పెట్టాను కదా, దీపం ఉన్నది. ఆఖరి మెట్టు దాటిన తర్వాతకి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత షాపులు ఉన్నాయి కదా, రెండు టాటా గ్లూకోజ్ తీసుకొని రెండు తాగేసి ఇక్కడికి వచ్చిన అనమాట. ఇంకోటి నేను ఇందాక మర్చిపోయి ఆఫ్ చేసేసిన, కొంచెం వెనకాల పెట్టేసి పెట్టేసేస్తా. మీకు ఇందాక ఒకటి షార్ట్ కట్ చెప్తా అన్నా కదా, ఏంటంటే మీరు ఒకవేళ వీకెండ్స్లో something like Saturday and Sunday full crowdy టైమ్స్లో వచ్చారనుకోండి, సింపుల్, ఫస్ట్ ఫ్రీ దర్శనం అయితే గుడి లోపలికి వెళ్ళిపోండి. గుడి లోపలికి వెళ్ళిపోయి టోకెన్ తీసుకోండి. కంపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాతకి ఎగ్జిట్ తీసుకోండి. టోకెన్ తీసుకొని ఎగ్జిట్ తీసుకోండి. ఎగ్జిట్ తీసుకొని అక్కడ నుంచి కిందకి రండి. కిందకు వచ్చేసి వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతకి మళ్ళీ రీఎంట్రీ నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈజీ కాబట్టి మీకు అక్కడ అక్కడ టైం వేస్ట్ కాదు, అండ్ ఇక్కడ మీకు లోపలికి వెళ్ళినట్టు ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. సో ఇలా ట్రై చేయండి. ఇదే నీ చిన్న షార్ట్ కట్ అనమాట. నేను ఇలా చేయకపోవడం వల్ల నాకు ఒక వన్ అవర్ వేస్ట్ అయింది. అంటే టెన్ ఫిఫ్టీకి పైకి వచ్చినా కదా, లెవెన్ ట్వెల్వ్ వరకు వరాహస్వామి గుడిలోనే ఉండిపోయాను అనమాట. అన్ని వ్లాగ్స్లో ఎండింగ్కి చెప్తుంటే ఏమనిపిస్తున్నానంటే, ఓకే వీడియో అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాం అని చెప్పేసి చెప్తుండే, కానీ ఈ వీడియోకి ఎండింగ్ చెప్పాలంటే నాకు మనసు ఒప్పట్లే. ఇంకా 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 ఏదైనా మాట్లాడాలి, ఇంకా ఏదైనా మాట్లాడాలనిపిస్తుంది. సో బట్ ప్రతిదానికి ఒక ఎండ్ ఉండాలి కాబట్టి. సో మీరు చూసారనుకుంటా మన తిరుమల తిరుపతి దేవస్థానం ఫుల్ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నేను మీ Vinod Kumar signing off. Take care, bye bye and see you tomorrow.